చూడండి, ఇదంతా కొత్త ప్రదేశం ఫ్రెండ్స్. చూడండి, అంతా అడవి ఇది. చూడండి, అడవిలోనే వజ్రాలకు వేటకొచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక కొత్త లొకేషన్ ఫ్రెండ్స్. దీని అడ్రస్ ఏంటో ఏమో ఇక్కడ మా అన్నోళ్ళకి తెలుసుకొని చెప్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇదంతా చూడండి కట్టుంది అడవి, అదంతా అడవి ఫ్రెండ్స్. ఈ అడవిలోకి వస్తే నాకు ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అదే నేను కూడా అడవిలోకి వచ్చి ఎత్తుకుతూ మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఎత్తుకుతున్నాను. చూడండి, అంటే అన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూస్తాను ఇంకా. ఇది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. చూడండి, రాగానే ఇది దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఈ అడవిలో. చూశారు కదా. ఇంకా ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. ఇది బైరాగులు కోనపోయే దావ ఫ్రెండ్స్, అందుకే అక్కడ కూడా చూద్దాం అనుకున్నాను, చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, అన్నీ ఈ అడవిలో దొరికాయి నాకు. అడవి కాదు ఫ్రెండ్స్, గట్టిగా మాట్లాడలేను, ఏమైనా ఉంటాయి అంటే మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి. ఒకసారి లొకేషన్ చూడండి, మళ్ళీ ఎతికి మళ్ళీ తీస్తాను మీకు.
చూడండి ఎంత బాగుంది ఇది. ఇది ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కాకపోతే అడవి ఫ్రెండ్స్, చాలా పెద్ద అడవి. అది కాకుండా అడవిలోకి వచ్చి ఎత్తుకుంటున్నాను. ఇదంతా చూడండి, చూడండి ఎలా ఉంది, ఎటుంది ఇది. అంతే చూడండి. చూడండి స్టోన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూద్దాం చూద్దాం, ఇంకా చూస్తున్నాను కింద మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయేమోనని. ఇలాంటి దగ్గర స్టోన్స్ ఎతికి ఒక్క వీడియో తీయడమే కష్టం ఫ్రెండ్స్. మంచి మంచి స్టోన్స్ దొరికి వీడియో తీయడం కష్టం. ఎక్కడో తిరిగి తిరిగి వస్తే కానీ ఒక్కొక్క రాయి దొరకదు. చూడండి ఎంత బాగుంది అన్నీ చూడండి ఎలా ఉండే ఇవన్నీ. చూడండి ఎంత బాగుంది.
ఇదంతా చూద్దాం ఫ్రెండ్స్ తిరిగి, ఏమన్నా దొరుకుతాయో మనకి మంచి. ఇన్ని రాళ్ళు ఉన్నాయి కదా, ఒక్క రాయి మనకు మంచి దొరికితే చాలు ఫ్రెండ్స్. ఇన్ని రాళ్ళు ఉన్నాయి, ఎంతెంత బాగున్నాయి. ఒక్క రాయి కోసం ఎన్నెన్ని లొకేషన్లు, ఎంతెంత దూరం తిరగాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా. చూడండి, ఇంకొంచెం ఆగండి, ఇంకొద్దిగా రాళ్ళు దొరుకుతాయని చూస్తాను. ఈ రాళ్ళు అన్నీ వస్తున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఈ రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఈ అడవిలో. ఇలాంటి రాళ్ళు ఉండి ఇంకొకసారి ఇంకొక కొత్త అడవిలోకి, ఇంకొక కొత్త లొకేషన్లోకి పోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, ఇలాంటి సన్న సన్న పలుకులు అయితే ఇక్కడ చాలా బాగా వస్తున్నాయి. అదే చేస్తున్నాను నేను కూడా. చూడండి, అంటే వస్తూ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ అన్నీ, కానీ ఓపికగా చూడాలా. చూడండి, ఇంకొకసారి లొకేషన్ చూసేయండి, ఖచ్చితంగా చూసేయండి. Like, share, subscribe.